హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చి చిలుక ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి వీడియో అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఆ వీడియోలోకి వెళ్దాం రండి. ఆ పరమశివుని అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఈ నెల అంతా కూడా వివిధ పండుగలు, ఉత్సవాలతో నిండిపోతూ ఉంటుంది. ఇందులో అతి విశిష్టమైనది క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుక ద్వాదశి అని కూడా పిలుస్తారు. అమృతం కోసం దేవతలు, దానవులు పాలసముద్రాన్ని ఈరోజే చిలికారు. అందుకే దీన్ని చిలుక ద్వాదశి అని అంటారు. అయితే ఈ క్షీరాబ్ది ద్వాదశి 2024వ సంవత్సరం 11వ నెల నవంబర్ 13న బుధవారం వచ్చింది. ఈరోజు కనుక మహిళలు తులసికోట దగ్గర కొన్ని విధి విధానాలు పాటించినట్లయితే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి కటాక్షం, విష్ణుమూర్తి యొక్క కటాక్షం మన అందరి మీద ఉంటుంది. అయితే క్షీరాబ్ది ద్వాదశి యొక్క ప్రత్యేకతను కూడా మనం తెలుసుకుందాం. ఉద్దాన్య ఏకాదశి అంటే కార్తీక శుక్ల శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు నిద్రలో నుంచి మేల్కొంటాడు. మరుసటి రోజు క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తాడు. శ్రీ మహావిష్ణువు దామోదరుడు అనే పేరుతో తులసీమాతను వివాహం చేసుకుంటాడు. అందుకే విష్ణు సంబంధమైన ఆలయాలలో క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసీ దామోదరుల కళ్యాణం జరుగుతుంది. పెళ్ళైన దంపతులు దేవతల కళ్యాణ వేడుకను చూసి చాలా మంచిది. అలానే పెళ్లి కాని వాళ్ళు కూడా ఆ కళ్యాణాన్ని తిలకించి అక్షింతలు కనుక మన శిరస్సు మన మీద వేసుకుంటే కూడా చాలా మంచిది. అలానే ఇంట్లో పెట్టుకున్నా కూడా చాలా మంచిది. అయితే 2024వ సంవత్సరంలో క్షీరాబ్ది ద్వాదశి పూజ అనేది నవంబర్ 13న బుధవారం సాయంత్రం 5 గంటల నుంచి ఈ పూజనైతే చేసుకోవచ్చు. కార్తీక శుద్ధ ఏకాదశి పూజ నుండి ఉపవాసం ఉన్నవాళ్ళు అయినా చేయొచ్చు. అలానే మామూలుగా ఉపవాసం లేకపోయినా ఈ పూజను ఎవరైనా చేసుకోవచ్చు. చాలా మంచిది. ముఖ్యంగా పెళ్లి కాని పిల్లలు ఈ పూజను చేసినా, చూసినా, గుడికి వెళ్ళి ఆ పూజలో పాల్గొన్నా చాలా మంచిది. ఆ అక్షింతలు శిరస్సు మీద వేసుకుంటే చాలా మంచిది. అంటే వాళ్ళు లైఫ్ పార్ట్నర్ మంచిగా దొరకాలని, లైఫ్ అంతా కూడా బాగుంటుంది అని నమ్మకం.
అన్నమాట. అలానే ఇంట్లో కూడా ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం కూడా ఉంటుంది. ముఖ్యంగా మనకు తులసి కోట ఆనవాయితీ లేదు అనేవాళ్ళు, మేము చెయ్యలేము అనేవాళ్ళు కూడా హ్యాపీగా మీరు ఈ క్షీరాబ్ధిద్వాదశి నాడు మీరు ఇంటికి తులసి మొక్కను తెచ్చుకొని, ఉసిరి కొమ్మను తెచ్చుకొని, ఆనవాయితీ లేకపోయినా ఆ రోజు కోసం మీరు పూజనైతే చేసుకోవచ్చు. ఒక్కరోజు పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఆ రోజు నుంచి, లేదా ఇంకా రెగ్యులర్గా పూజనైతే చేసుకోవాలి తులసి మాతకు అనుకునే వాళ్ళు ఈ రోజు నుంచి మొదలుపెట్టి ప్రతిరోజు మనం ఇంట్లో అయితే పూజనైతే చేసుకోవచ్చు. తులసి మొక్క ఇంట్లో ఉంటే చాలా మంచిది. తులసి ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో చాలా ఆరోగ్యం, ఎలాంటి దుష్ట శక్తులు కూడా మన ఇంటి దరి చేరవు అని అంటారు. లేదు మా ఇంట్లో పెద్దవారు ఒప్పుకోరు అనేవారు ఆ రోజు పూజ చేసి మీరు గుడిలో పెట్టినా కూడా నిత్యం మీరు ఇచ్చిన మొక్కకు పూజలైతే జరుగుతాయి. అలాగా కూడా ఒప్పుకోరు అనుకునేవారు మీరు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఆ కళ్యాణం చూడవచ్చు. చాలా చాలా మంచిది. ముందుగా పూజ ఎలా చేయాలి, ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. క్షీరాబ్ధిద్వాదశి పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు సాయంత్రం చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ముందుగా దేవుని గదిలో దీపారాధన అంతా కూడా చేసుకున్న తరువాత అప్పుడు మనం తులసి కోట దగ్గర పూజనైతే చేసుకోవాలి. మనం ఎక్కడ అయితే పూజ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ పూజా స్థలాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆవు పేడతో కానీ లేదా జిగురు మట్టితో కానీ లేదా పసుపుతో కానీ అలికి పూజ దగ్గర అయితే సిద్ధం చేసుకొని బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. తులసి మొక్కను, ఉసిరి మొక్కను పక్క పక్కన పెట్టి అయినా పూజ చేసుకోవచ్చు. లేదంటే ఒకే కుండీలో మనం నిత్యం పూజ చేసుకునే తులసి కోటలో ఉసిరి కొమ్మను తెచ్చుకొని అయినా పూజ చేసుకోవచ్చు. ముందుగా తులసి కోటకు గంధం, కుంకుమ బొట్లు పెట్టుకొని పసుపు కుంకుమలు సమర్పించి పువ్వులతో అలంకరించుకోవాలి. అలానే ఉసిరి కొమ్మకు కూడా గంధం, కుంకుమ బొట్లు పెట్టుకొని పసుపు కుంకుమ సమర్పించి పూలతో అందంగా అలంకరించుకోవాలి. మనం ఏ పూజ చేసినా కూడా వినాయకుని పూజ చేస్తాము కాబట్టి పసుపు గణపతిని చేసుకొని వినాయకునికి కూడా గంధం, కుంకుమ బొట్లు పెట్టి పసుపు, అక్షింతలు, వస్త్రాన్ని సమర్పించి గణపతికి పూజ చేసుకోవాలి. క్షీరాబ్ధిద్వాదశి రోజున ముఖ్యంగా ఉసిరి దీపారాధన ఇంకా పిండి దీపారాధన చాలా మంచిది. ఆ రోజు తులసి కోట దగ్గర తెల్లని పూలతో కానీ ఎరుపు రంగు పూలతో కానీ పూజన చేస్తే చాలా చాలా మంచిది. లేదు అంటే మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అయితే మనం పూజనైతే చేసుకోవచ్చు. ముఖ్యంగా నైవేద్యంగా దేవునికి ఏం సమర్పించాలి అంటే అరటి పండ్లు కానీ, పూర్ణఫలం అయిన కొబ్బరికాయనే కానీ, ద్రాక్ష పళ్ళు కానీ, దానిమ్మ గింజలు కానీ పెడితే చాలా మంచిది. అలానే పూజ చేసుకోవటానికి కొన్ని విడిపువ్వులు, కథ బుక్కు, కథ చదివినప్పుడు పూజకు వాడుకోవడానికి అక్షంతులు, అలాగే పూజా సామాన్లన్నీ కూడా మనం సిద్ధం చేసుకొని ముందుగానే పెట్టుకోవాలి. ఏకహారతితో దీపారాధన వెలిగించిన తరువాత గణపతికి పూజ చేయాలి. స్వామి, నేను చేసే పూజలో ఎలాంటి ఆటంకాలు రాకుండా, ఎలాంటి విఘ్నాలు రాకుండా చూడు అని ఆ గణపతిని పూజ చేసుకున్న తర్వాత తులసి కోటకి పూజ చేసుకోవాలి. ఈరోజు విష్ణు సహస్రనామాలు కానీ చదివితే చాలా మంచిది. అలాగే తులసి కోట దగ్గర తులసి సహస్రనామాలు చదువుకొని మనం మంచిగా పూజనైతే చేసుకోవాలి. మన పూజ అంతా అయిపోయిన తర్వాత మనం పెట్టుకున్న పసుపు గణపతిని తులసి కోటలో పెట్టకూడదు. దానిని ఎప్పుడు కూడా తులసి కోట దగ్గర పెడితే మంచిది కాదు. పూజ అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఆ గణపతిని నీటిలో కలిపి ఏదైనా మొక్క మొదట్లో కానీ డైల్యూట్ చేసి వేసేయాలన్నమాట. అలాగే పిండి దీపాలను కూడా మిక్సీ కొట్టి ఏదైనా చెట్టు మొదల్లో అక్కడ వేసామంటే కనుక చీమలు తింటాయండి. అది కూడా చాలా మంచిది. ఈ విధంగా అయితే కనుక క్షీరాబ్ది ద్వాదశి పూజనైతే చేసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.